తనకు ప్రెసిడెంట్ అవడం కోసం లేనిపోయిన హామీలు ఓకే ఇచ్చేసి అది కూడా అసలు ఇట్లాంటి చిన్న చిన్న అసోసియేషన్లు కొన్ని వందల వేలు ఉంటాయి సార్ ప్రపంచంలో కొన్ని లక్షలలో ఉంటాయి కానీ ఈ ఇక్కడ ప్రెసిడెంట్ కావాలన్నా సెక్రటరీ కావాలన్నా ఇన్ని తనకు పది లక్షలు ఖర్చు పెట్టి సార్ ఎందుకని అతనికి అవసరం ఏమిటి అసలు గెలవ ఆ పదవం మీద అతనికి ఎందుకు అంత మోజు ఎందుకు అది అంటే ఇప్పుడు అంటే ప్రెసిడెంట్ చెప్పుకోవడానికి అసలు అసోసియేషన్ ఒక ప్రెసిడెంట్ చెప్పి చెప్పుకోవడం కోరిక ఉండొచ్చు లేదా ఇంకా ఏదైనా ఉండొచ్చు అత్యాచారంటే దానికోసం కూడా డబ్బులు ఖర్చు పెట్టారా మా అసోసియేషన్ పెట్టి ముప్పై ఏళ్ళు అవుతుంది ముప్పై మూడు మూడేళ్ల చరిత్రలో పది లక్షలు ఖర్చు పెట్టిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జానీ మాస్టర్ ఒకడే ప్రెసిడెంట్ కావడం కోసం జస్ట్ ప్రెసిడెంట్ కావడం కోసమే అంటే పది లక్షలతో ఏం చేశారంటారు తినిపియడము తాగించడము ఊర్లలో ఉన్న అంటే కొంతమంది వర్క్ లేక ఊర్లలోకి వెళ్ళిపోయినారు ఊర్లలో సెటిల్ అయ్యే వాళ్ళము డాన్సర్ సార్ డాన్సర్స్ కానీ మాస్టర్స్ కానీ మెంబర్స్ వాళ్ళకు బస్ టికెట్ అప్ అండ్ డౌన్ బస్ టికెట్ వేసి ఇక్కడ లాడ్జిలో రెండు రోజులు రూమ్ వేసి వాళ్ళకి తినబెట్టి తాగబెట్టి కొంతమందికి డబ్బులు ఖర్చు పెట్టి ఒక్కొక్కరికి ఐదు వేలు ఇచ్చి ఆ రకంగా పది లక్షలు ఖర్చు పెట్టి గెలిచింది సార్ అంటే ఇది ఊరికే ఆరోపణలు చేస్తున్నారా దీనికి ఏదో నిజంగా నిజంగానే గెలిచారు ఇంతవరకు ఈ ఇంతమంది ప్రెసిడెంట్ వచ్చిన ఈ ముప్పై మూడు ఏళ్ళ ఎవరు కూడా మాకు ఏం ఖర్చు అయితే సార్ మా అంటే పాంప్లైంట్స్ మెసేజ్లు ఎవరన్నా నలుగురు ఫ్రెండ్స్ కలిసినప్పుడు ప్రచారం చేసేటప్పుడు ఒక టీ కాఫీలు టిఫిన్ అంతవరకు పది ఇరవై వేలు నేను రెండు సార్లు చేశాను నాకు పది నుంచి ఇరవై వేలు కూడా ఖర్చు కాలేదు సార్ రెండు సార్లు ఓకే టెన్ ల్యాక్స్ నేను ఖర్చు పెట్టినందుకు ఖర్చు పెట్టినందుకు ప్రూఫ్స్ కావాలి చూస్తాను చూస్తాను దగ్గర లేవు కానీ టెన్ లాక్స్ నేను ఖర్చు పెట్టాను ఎలా ఖర్చు పెట్టాను దానికి ప్రూఫ్స్ నేను చెప్తాను ఓకే టెన్ ల్యాక్స్ ఎలా ఖర్చు పెట్టానంటే ముక్కురాజ్ మాస్టర్ వాళ్ళ ఫ్యామిలీకి రెండు లక్షలు ఇచ్చా యూనియన్ తరఫు నుంచి పిలిపించి ఎప్పుడు అది అదే రోజు ప్రమాణ స్వీకరణ రోజు గెలిచిన తర్వాత గెలిచిన తర్వాత టెన్ ల్యాక్స్ ఖర్చు అయింది అంటున్నాడు కదా నా నేను సొంతంగా పెట్టాను అంటున్నాడు కదా సో యూనియన్ గెలిచిన తర్వాత బేసిక్లీ యూనియన్ నుంచి ప్రమాణ స్వీకారం కానీ మిగతా వాళ్ళ ఖర్చులు కానీ భోజనాలు కానీ అన్నిటి కూడా యూనియన్ నుంచి తీసి పెడతారు ఎవడైనా కూడా కరెక్ట్ ఓకే ఎవరు గెలిచినా కూడా అలానే చేస్తారు బట్ నేనేం చేశాను అంటే ముక్కురాజు మాస్టర్ ఇది స్థాపించిందే వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీని ఎవరు ఫ్యామిలీని ఎవరు గుర్తుపట్టట్లేదు వాళ్ళ ఫ్యామిలీని ఎవరు పట్టించుకోవట్లేదు అని చెప్పి నేను ఎక్కిన తర్వాత ఏం చేశాను వాళ్ళకి ఫోన్ చేసి పిలిపించి యూనియన్ తరపు నుంచి అన్నట్టుగా బట్ యూనియన్ తరపు నుంచి కూడా నేను ఇచ్చింది నా సొంతంగా నేను ఇచ్చాను కాకపోతే అది కూడా నాకు ఎందుకు పేరు మా సంస్థ పేరు నుంచి ఇస్తే బాగుంటుంది కదా అన్నట్టుగా నేను అది పెట్టాను ఎందుకంటే మా యూనియన్ పెద్ద పేరు రావాలని నేను ఇచ్చినట్టు కాకుండా సో ఈ రోజు నేను మా మా యూనియన్ లో కూడా నేను అది పెట్టేలా యూనియన్ లో కూడా పెట్టేలా నేను అది నేను ఇచ్చినట్టు పెట్టద్దండి యూనియన్ నుంచి ఇచ్చినట్టు పెట్టాడు అని చెప్పాను ఎందుకంటే నాకు యూనియన్ పెద్దగా కావాలి యూనియన్ గొప్పతనంగా ఉండాలి ఓకే సో అలా టూ ల్యాక్స్ దానికి పోయింది తర్వాత ఇక్కడ ఏదో సాఫ్ట్వేర్ కూడా కావాలన్నారు మన యూనియన్కి ఆ సాఫ్ట్వేర్ ఏంటంటే ఇప్పుడు పేమెంట్ వస్తే రాసుకుంటారు చేసుకుంటారు ఒకటే వ్యక్తి పాపం ఆయన ఎన్నసేపు రాసుకుంటారు ఇప్పుడు ఇంత టెక్నాలజీ వచ్చింది కదా ఈ టెక్నాలజీలో ఒక యాప్ జస్ట్ ఓపెన్ చేసి చూస్తే నీకు ఎంత పేమెంట్ వచ్చింది ఏ ఏ షూటింగ్లో నువ్వు ఉన్నావో ఏంటి నీ బయోడాట్ ఏంటి ఎన్ని రావడానికి ఒక యాప్ కావాలో ఒక ఇది కావాలన్నారు సో దానికి ఒకన్నర లక్ష దాకా అవుతుంది అన్నారు సో దానికి ఒక లక్ష ఇరవైలో సమయం ఎంత అవుతుంది అన్నారు దానికి అది కూడా నేను ఇచ్చాను ఓకే అది ఒక రెండు ఇది ఒకన్నర అంటే మూడున్నర అయినా మూడున్నర సో ఇది ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు సో ఇలాంటి అయినాయి సో ఈ యూనియన్కి ప్రమాణ స్వీకారం రోజు ఏదైతే ఉందో యూనియన్ నుంచి ఒక రూపాయి తీయకుండా ఆరు వందల మంది కుటుంబ ఆరు వందల మంది కుటుంబాలకి ఎంతమంది వస్తే భోజనాలు పెట్టా ఒక్క రూపాయి యూనియన్ ఎందుకు ఈ యూనియన్యోగ్రాఫర్గా జానీ మాస్టర్ గా నా తల్లి లాంటిది నన్ను ఒళ్ళు పెట్టుకొని ఈరోజు పాన్ ఇండియా కొరియోగ్రాఫర్ చేసింది నాతో పాటు ఆడిన పిల్లలు వీళ్ళందరూ నాతో పాటు ఉన్న సీనియర్స్ కానీ జూనియర్స్ గాని వీళ్ళందరూ వాళ్ళకి ఎప్పుడు నేను ఏమి స్పెషల్గా ఏం చే